భగ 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 మండే నిప్పుల దండై కదిలిండే మా అన్న రేవంతు.
పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా ఎల్లుండి అనగా 8వ తారీఖున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆర్మూర్కి రావడం జరుగుతుంది. ఇక్కడ కార్నర్ మీటింగ్ మరియు రోడ్ షో ఉంటుంది. సాయంత్రం 5 గంటలకి ఆర్మూర్లో ల్యాండ్ అయినాక సుమారు గంటన్నర ఇక్కడనే ఆర్మూర్లో అంబేద్కర్ చౌరస్తా వరకు రోడ్ షోగా వెళ్ళి అక్కడ కార్నర్ మీటింగ్ జరుగుతుంది. దీనికి ఆర్మూర్లో నియోజకవర్గంలో ఉన్న నాయకులు, కార్యకర్తలు పెద్ద మొత్తంలో, అదే రకంగా మహిళలందరూ కూడా పాల్గొంటారు. జిల్లా నాయకులు డిసిసి సుదర్శన్, డిసిసి మానాల మోహన్ రెడ్డి గారు, మా సీనియర్ నాయకులు సుదర్శన్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, అదే రకంగా జిల్లా ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారు, మిగతా నాయకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారు. ముఖ్యంగా ఇక్కడ అభ్యర్థి జీవన్ రెడ్డి గారి గెలుపు కోసం గత 2 నెలలుగా ఆర్మూర్ కానీ నిజామాబాద్ పార్లమెంట్లో కానీ పెద్ద మొత్తంలో జైనింగ్స్ అయినాయి. పెద్ద మొత్తంలో గెలుపు కోసం అందరం కూడా కష్టపడుతున్నాం. చివరిగా ఆర్మూర్లో ఒక మీటింగ్ పెట్టి మంచి మెజారిటీ, 1,00,000 పైన మెజారిటీ జీవన్ రెడ్డి గారి గెలుపు కోసం ఇవ్వాలని చెప్పి ఒక మంచి ప్రోగ్రాం చేయడానికి పార్టీ నాయకత్వం అంతా కూడా నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క సభని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాను. అదే రకంగా ఈ యొక్క ప్రెస్ మీట్ని నర్సరెడ్డి గారు మాట్లాడతారు.
ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు టీఆర్ఎస్ పార్టీ అవినీతి పార్టీగా మారిపోయి తెలంగాణ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడం జరిగింది. మొన్న రాష్ట్రంలో అధికారం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం, ప్రజలు ఎందుకంటే ఆయన నాయకత్వం పట్ల కానీ కాంగ్రెస్ పట్ల కానీ విశ్వసించారు. కాంగ్రెస్ పార్టీ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే కాంగ్రెస్ పార్టీ. ప్రజల అభివృద్ధి గురించి కానీ ప్రజల గురించి ఆలోచించేది కాంగ్రెస్ పార్టీ. కానీ ఇలా దురదృష్టం ఏంటంటే కేంద్రంలో బీజేపీ పార్టీ ఉంది, బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది. దాని గురించి మనం ఎక్కువ డిస్కస్ చేయడం అవసరం లేదు. రాష్ట్రంలో ప్రజలు చీకొట్టిండ్రు. ఇక పార్లమెంట్లో అయితే కనీసం వాళ్ళకు ఖాతా ఓపెనింగే ఉండదు. ముఖ్యంగా ఇక్కడ బీజేపీ పార్టీ గురించి మనం మాట్లాడుకోవాలా, అరవింద్ గురించి. ఫస్ట్ అరవింద్ ఎందుకంటే రాజకీయ నాయకుడు కాదు, ప్రజల అభివృద్ధి గురించి కాదు. ఒక దిక్కు మోడీ, ఇక్కడ అరవింద్. ప్రజలు గెలిపించి 5 సంవత్సరాలు ఎందుకంటే ఎన్నో మాటలు చెప్పేసి అరవింద్ గెలిపించడం జరిగింది. ఈ 5 సంవత్సరాల్లో ఏదైనా గ్రామం పోయి అభివృద్ధి గురించి మాట్లాడినటువంటి చరిత్ర ఆయనకు లేదు. ఏం చేస్తారో చెప్పరు బీజేపీ వాళ్ళు, ఏం చేసినో చెప్పరు, చేసిందైతే ఉండదు, కనీసం మేము ఇది చేస్తామని చెప్పరు. మాట్లాడితే జై శ్రీరామ్, ఏదో ఒకటి ఇష్యూ తీసుకురావడం, ఏదో ఒకటి చేసిన అప్పటిదప్పుడు పబ్లిక్ని రెచ్చగొట్టి రాజకీయం చేయాలని చూస్తారు. ఇలా ప్రధానమంత్రి స్థాయిలో కూడా 2 టర్ములు చేసినటువంటి మోడీ గారు కూడా అంటే చీప్ పాలిటిక్స్ చేసినటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. రాముడు అంటే ఎవరికి, ఎందుకంటే దేవుడు గుళ్ళో ఉండాలా, భక్తి గుండెల్లో ఉండాలనేది ఇలా కాంగ్రెస్ పార్టీ నినాదం. కానీ దేవుని బజార్కి ఇచ్చేటోళ్ళు బీజేపీ వాళ్ళు, దేవుని మొక్కటోళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, అన్ని రాజకీయ పార్టీలు. ఎందుకంటే మనం ఇలా కొత్తగా వీళ్ళు చెప్తేనే మొక్కవలసిన అవసరం లేదు. ఎందుకంటే మనం కొన్ని తరతరాల నుంచి కొన్ని వెయ్యిల సంవత్సరాల నుంచి దేవుని మొక్కుతా ఉన్నారు. మీరు కొత్తగా బీజేపీ వాళ్ళు చెప్తేనే అరవింద్ చెప్తున్నావు, లేకుంటే ఎందుకంటే బీజేపీ వాళ్ళు చెప్తున్నా మొక్కాల్సిన పరిస్థితి, ఆ దౌర్భాగ్య పరిస్థితి రాష్ట్ర ప్రజలకు లేదు. వీళ్ళ మతం పేరు చెప్పేసి, దేవుడి పేరు చెప్పేసి దేవుని బజారు నిలబెట్టేటోళ్ళు బీజేపీ వాళ్ళు, దేవుణ్ణి గుల్లె పెట్టి మొక్కేటోళ్ళు అన్ని వర్గాలు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. వీళ్ళు ఒక ఎగ్జాంపుల్ దానికి ఒకటే, చరిత్రలో ఎప్పుడన్నా అక్షంతలు ఎప్పుడు వంచుతారు? కళ్యాణం అయిన తర్వాత వంచుతారు. వాళ్ళు 3 నెలల కింద అక్షంతలు వంచిన ఇంటింటికి అక్షంతలు ఎప్పుడన్నా, ఎందుకంటే ముందు కళ్యాణం కాకుండా అక్షంతలు వంచిన చరిత్ర ఉందా? ఇక్కడ మన బియ్యం తీసుకొని మన అక్షంతలు అన్నారు. మనకంటే మనకి భద్రాచలం కళ్యాణం తెలుసు, కళ్యాణం అయిన తర్వాత అక్షంతలు వస్తాయి. అయోధ్యలో ఎందుకంటే బాలరాముని పెట్టిండ్రు, బాలరాముడు కళ్యాణం ఎట్లయితుంది, అక్షంతలు ఎట్లా వస్తాయి? కాబట్టి ఓట్ల కోసం రాజకీయం చేస్తున్నది బీజేపీ పార్టీ. అసలు రామాలయం టెంపుల్ ఎందుకంటే అయోధ్యలో కంప్లీట్ కాలే, కంప్లీట్ కాకముందు ఎలక్షన్ కోసం రాజకీయం కోసం ఎందుకంటే బాల విగ్రహం పెట్టింది. మనకు రామాలయం అంటే రాముడు, సీత, హనుమంతుడు, లక్ష్మణుడు తెలుసు. ఇది కొత్త చరిత్ర ఎందుకంటే బీజేపీ వాళ్ళు రాస్తున్నారు. కాబట్టి మీరు ఎన్నికల కోసము, ప్రజల రాజకీయాల కోసం, ఓట్ల కోసం మీరు రాజకీయం చేస్తుంటారు తప్ప మీరు ప్రజల గురించి ఇచ్చినటువంటి ఒక్క స్కీమ్ కానీ మీరు చెప్పలేదు, ఒక్క స్కీమ్ కానీ ఇవ్వలేదు. ఇలా దేశాన్ని ఎందుకంటే కొన్ని కోట్ల అప్పులు చేసారు మీరు. ఇలా ఏమైనా పంచిపెట్టిన జనాల కంటే ఎలాంటి స్కీమ్ లేదు. ఇలా కాంగ్రెస్ పార్టీ ఎందుకంటే పేద ప్రజల కోసం ఇలా గ్రామీణ ఉపాధి హామీ తీసుకొచ్చడం రావడం జరిగింది. ఆ రోజు మినిమం 100 రూపాయల చేసి ఆ రోజు స్టార్ట్ చేయడం జరిగింది. రేపు ఖచ్చితంగా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ, ఎన్డీఏ మరి ఇండియా కూటమి వస్తున్నది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతున్నాడు. ఖచ్చితంగా మినిమం స్కేల్ కింద ఉపాధి హామీలో కూడా 400 రూపాయలు ఇవ్వాలనేది, డైలీ వేజ్ కింద ఇవ్వాలనేది కాంగ్రెస్ పార్టీ ఎజెండా. ఇలా రాష్ట్రంలో ప్రాజెక్టులు కానీ, మన జిల్లాలో ప్రాజెక్టులు కానీ కట్టిన చరిత్ర ఇలా ఆర్మూర్కి ఎందుకంటే నీళ్ళు వస్తున్నాయి అంటే గుత్పాలి సార్తో ఎందుకంటే మనకి ఇలా నీళ్ళు వస్తున్నాయి. మీరు కాళేశ్వరం నుంచి తీసుకొస్తామన్నారు, తీసుకురాలేదు. రైతుల గురించి కానీ, పసుపు గురించి కానీ, ఎర్రజొన్నల గురించి కానీ ఎంత కష్టమైనా కొన్నటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉంది. మీరు ఒక ఇత్తు ఎర్రజొన్నలు కొనలేదు, పసుపు కొనలేదు. ఏదో ఇలా దేశం లెవెల్లో పసుపు పంట తగ్గింది కాబట్టి ధర పెరిగితే దానికి కారణం మీరని చెప్పుకుంటున్నారు. మరి 5 సంవత్సరాల నుంచి మీరు పసుపు బోర్డు లెటర్ రాసిన చరిత్ర ఉంది. పసుపు బోర్డు అన్నారు, పసుపు బోర్డుకు అడ్రస్ లేదు, ఖాళీ బోర్డు రాపిచ్చారు, ఎక్కడ పెడతారో చెప్పరు. కాబట్టి బీజేపీ పార్టీ అంటే అది ప్రజల గురించి పట్టించుకునే పార్టీ కాదు, మతాన్ని రెచ్చగొట్టి లబ్ధి పొందాలని చూస్తున్నారు. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ ఇలా క్యాండిడేట్ల మీదకి వెళ్ళి పోల్చుకున్నట్లయితే కూడా ఇలా జీవన్ రెడ్డి గారు ఎందుకంటే ఒక ప్రజానాయకుడు, 40 సంవత్సరాల నుంచి ఎందుకంటే ఆయన రాజకీయ జీవితంలో ఉన్నాడు, ప్రజల గురించి పట్టించుకున్న పరిస్థితి, ఈ రాష్ట్రం గురించి కానీ ముఖ్యంగా మన జిల్లా గురించి కానీ పూర్తిగా అవగాహన ఉన్న వ్యక్తి, ఒక విద్యావంతుడు. ఇలా అరవింద్ ఎందుకంటే ఆయన విద్యావంతుడో కాడో ఆయననే చెప్పాలి. ఆయన విద్యావంతుడై కూడా ఏదో రెచ్చగొట్టినట్టు. నిన్నటిదాకా ఆయన సబ్జెక్ట్ ఉండి ఇప్పుడు సబ్జెక్ట్ లేదు. నిన్నటిదాకా ఆయన దేంతో బతికిండంటే కేసీఆర్ తిట్టో కవితను తిట్టో గొప్ప అయిపోదామని చూసేసి ఇన్ని రోజులు బతికిండు. ఇప్పుడు ఆయనకు తిడదామంటేనేమో కేసీఆర్ ఫామ్ హౌస్కి వెళ్ళిపోయాడు, కవితనేమో జైలుకి వెళ్ళిపోయింది. ఓలని తిట్టని అర్థమైతలేదు. ఏం చేసిన చరిత్ర అరవింద్కు లేదు. కాబట్టి ఇలాంటి వ్యక్తిని ఓట్లేస్తే ఈ ప్రజలు అన్యాయం అవుతారు తప్ప. ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇలా ఉచిత కరెంట్ ఇచ్చినా, రేపు పెన్షన్ 4,000 రూపాయలు ఇవ్వాలనుకున్నా, రైతు బంధు 15,000 ఇవ్వాలనుకున్నా, ఇవన్నీ కూడా మరి ఇలా పేద ప్రజలకు, ఎందుకంటే 200 యూనిట్ లోపల కాల్చిన వాళ్ళకు ఫ్రీ కరెంట్ ఇవ్వాలనుకున్నా, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేయాలనుకున్నా అధికారం ఉన్నది కాంగ్రెస్ పార్టీ కాబట్టి కాంగ్రెస్ పార్టీతో అభివృద్ధి అవుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి చేతి గుర్తు కొట్టేసి జీవన్ రెడ్డిని గెలిపేయాల్సిందిగా మేమందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం, ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా 1,00,000 మెజార్టీతో ఎందుకంటే జీవన్ రెడ్డి గెలవబోతున్నాడు. గతంలో కవిత పరిస్థితి ఏమైందో ప్రజలు, ఎందుకంటే కవితను ఎట్లా పారదోలినరో ఇవాళ అరవింద్ను పారదోలే రోజులు వచ్చినాయి. అడ్రస్ లేకుండా పోతాడు అరవింద్. ఎందుకంటే ఒక కవిత మీద ఉన్న కోపంతో ఆ రోజు ఈయనను గెలిపేయడం జరిగింది. ఇప్పుడు అరవింద్ మీద కోపంతో రేపు జీవన్ రెడ్డిని గెలిపేయబోతున్నారు. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి జీవన్ రెడ్డిని గారిని గెలిపిస్తే ఖచ్చితంగా మన జిల్లాకు మంచి జరుగుతుందని కూడా సందర్భంగా తెలియజేస్తూ జీవన్ రెడ్డికి ఓట్లేసి రేపు జరగబోయేటువంటి 8వ తారీఖు జరగబోయేటువంటి రోడ్ షో కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రజలు కానీ కదలి రావాల్సిందిగా.
ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు. ఓ కాంగ్రెసు జెండా ఎగిరేసిండ.